గ్రామ సచివాలయ ఉద్యోగులు తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరుతూ jammalamadugu డిఎల్డిఓ కార్యాలయం ఎదుట నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీలో డివిజన్ పరిధిలోని సచివాలయ ఉద్యోగులందరూ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కడప జిల్లా ఐక్యవేదిక కన్వీనర్ చిన్న మస్తాన్ మరియు ఆర్గనైజింగ్ సెక్రటరీ లక్ష్మణ్ తదితరులు మాట్లాడుతూ, వాలంటరీ నిర్వహించే విధులు సచివాలయ ఉద్యోగులతో చేయించడం ఇబ్బందికరంగా ఉందని, వెంటనే వా- వాలంటరీ విధుల నుండి మినహాయింపు కల్పించాలని వారు డిమాండ్ చేశారు. కొందరు అధికారులు సచివాలయ ఉద్యోగులను వేధింపులకు గురి చేస్తున్నారని, వారి వేధింపుల నుండి రక్షణగా ప్రత్యేక చట్టం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అలాగే ఉద్యోగులందరినీ మాతృశాఖలో విలీనం చేసి సీనియర్ అసిస్టెంట్ పే స్కేల్తో కూడిన వేతనాన్ని ఇవ్వాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.